హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మరి మెగా DSC 2025 చాలా మంది ఆస్పిరెంట్స్ ని నిరుత్సాహపరిచింది అని చెప్పుకోవచ్చు. మరి దాని గురించి డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మన ఛానల్ ఎస్పెషల్లీ DSC బేస్ చేసుకుని కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకి వచ్చిన లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా రాబోయే టెట్ కానివ్వండి, DSC notification సంబంధించి ఆల్రెడీ వీడియోస్ అన్ని మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. అదేవిధంగా త్వరలో మీకు సబ్జెక్ట్స్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాం కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మిస్ చేసుకోవద్దు. మరి ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్ అంటే ఏం లేదు, అక్కడ మీకు మోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్లోకి వెళ్తారు. అక్కడ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, క్లిక్ చేస్తే మీరు ఆటోమేటిక్గా గ్రూప్లో అయితే జాయిన్ అవుతారు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే, మరి ఈ DSC గురించి చెప్పుకునే ముందు చాలా వరకు 2022లో I think ఆగస్ట్లో అనుకుంటా, ఆగస్ట్లో జరిగినటువంటి 2022 టెట్ స్కోర్స్ అయితే చాలా మందికి ప్లస్ పాయింట్ అయినాయి ఫ్రెండ్స్. ఎస్పెషల్లీ ఈ DSC గురించి మనం మాట్లాడితే 2022 I mean Jagan పరిపాలనలో మనకు 2 సార్లు ఏమో tet notification వచ్చింది, 2 సార్లు 3 సార్లు నోటిఫికేషన్ వచ్చింది. అప్పుడు 2022 ఆగస్ట్లోనేమో క్వశ్చన్ పేపర్స్ చాలా ఈజీగా ఉండడం వల్ల చాలా వరకు టెట్ స్కోర్స్ అనేటివి చాలా వరకు చాలా మందికి మంచి స్కోర్స్ వచ్చాయి. ఇది చాలా వరకు అయితే అడ్వాంటేజ్ గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నేను మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, టెట్ స్కోర్స్ చాలా చాలా కీలకము. ఎస్పెషల్లీ ఈ DSC గురించి కూడా మాట్లాడతాం కాబట్టి మీకు టెట్ స్కోర్ చాలా చాలా కీలకము. మరి రాబోయే నోటిఫికేషన్ లో ఫస్ట్ టెట్టే ఉంటుంది కాబట్టి దాని గురించి ప్రిపరేషన్ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలో కూడా చెప్తా. మరి 2025 DSC గురించి మాట్లాడితే ఇక్కడ జరిగినటువంటి లాభాలేంటి, నష్టాలేంటి అనే దాని గురించి ఒక చిన్న వీడియో పరంగా అబ్జర్వ్ చేస్తే, ఫస్ట్ లాభాల పరంగా మనం అబ్జర్వ్ చేస్తే, ఫస్ట్ లాభాల పరంగా మనం హైలైట్ చేసుకున్నాము అనుకోండి, ఫస్ట్ పాయింట్ గా మనం ఏం చెప్పొచ్చు అంటే మనకు నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది? ఏప్రిల్ 20th అనుకుంటాం. ఏప్రిల్ 20th ఏమో నోటిఫికేషన్, I think Chandrababu Naidu గారి బర్త్డే ఎప్పుడు. సో ఏప్రిల్ 20th నుంచి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే May, June, July, August, September, అంటే ఓవరాల్ గా 1 2 3 4 4 5 మంత్స్ కూడా కాలే. I mean overall గా మనకు సెప్టెంబర్ 5th లోపు కంప్లీట్ అవుతుంది కాబట్టి ఆల్మోస్ట్ 4.5 మంత్ లోనే ప్రక్రియ మొత్తం పూర్తి చేసినటువంటి DSC ఇది ఫ్రెండ్స్. నేనైతే ఇప్పటికి చూడాల, అంటే DSC నోటిఫికేషన్స్, గత DSC నోటిఫికేషన్స్ మేము చాలా అబ్జర్వ్ చేశాము. బట్ అబ్జర్వ్ చేసినటువంటి నోటిఫికేషన్ లో ఇంత తక్కువ టైంలో ప్రణాళిక మొత్తం పూర్తి చేసినటువంటి DSC మాత్రము ఎస్పెషల్లీ మనము ఎస్పెషల్లీ 2025 DSCగా మనం చెప్పుకోవచ్చు. దీన్ని మనము MDSC, మీకు హాల్ టికెట్లు కూడా MDSC అని వచ్చి ఉంటుంది, మెగా DSC అని. ఈ మెగా DSC 2025 అయితే కేవలం 4.5 మంత్లోనే ప్రక్రియ మొత్తం పూర్తయింది. ఆల్మోస్ట్ సెప్టెంబర్ 5th నుంచి సెప్టెంబర్ 5th వరకు క్యాలిక్యులేట్ చేశా. సెప్టెంబర్ 5th కి మొత్తం ప్రణాళిక అయిపోతుంది కాబట్టి సెప్టెంబర్ 5th లోపు మనకు 4.5 మంత్ లోనే ప్రణాళిక పూర్తి చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడుకి అయితే దక్కింది. సో ఇది చాలా వరకు అప్రిషియేట్ చేయాల్సిన విషయం అయితే, ఎందుకంటే చాలా DSCలో కానివ్వండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ఎస్పెషల్లీ ఏపీ కానీ కొన్ని ఏరియాస్ మనకు కోర్టు కేసులు అని పెండింగ్ అని అలా ఇలా జరుగుతూ ఉంటాయి. బట్ ఈ నోటిఫికేషన్లో మనకి ఎటువంటి కోర్టు కేసులు కానీ పెండింగ్లు కానీ ఏమీ లేకుండా సజావుగా ఇప్పటి వరకు సజావుగా 4 మంత్స్లోనే కంప్లీట్ చేశారు. చాలా చాలా great. So almost cut off గురించి కానివ్వండి, 2025 కట్ ఆఫ్ పరంగా కానివ్వండి, అదేవిధంగా సెలెక్టెడ్ లిస్ట్ అంటే ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారి యొక్క లిస్ట్ కానివ్వండి, ఒక 1 వీక్లోనే, I mean September 5th లోపే వెబ్సైట్లో పెడతామని క్లియర్గా విద్యా అధికారులు అయితే క్లియర్గా చెప్తున్నారు. సో 1 వీక్లోనే మొత్తం మీద కట్ ఆఫ్స్ పరంగా కావచ్చు, సెలెక్టెడ్ లిస్ట్ మొత్తం క్లియర్గా వెబ్సైట్లో పెడతామని అయితే అధికారులు అయితే క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇది ఒక ఘనతగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. బట్ ఈ DSCలో తెలంగాణ లాగా మనకు ప్రతి జిల్లాకు ఒక క్వశ్చన్ పేపర్ పెట్టింటే చాలా బాగుండేది. ఇది మాత్రం 100% అందరూ ఒప్పుకోవాల్సిందే ఫ్రెండ్స్. ఇది 100% అందరూ ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే చాలా తక్కువ పోస్టులు ఉన్నటువంటి జిల్లాలు ఉన్నాయి. I think ఒక 6-7 జిల్లాలు తక్కువ పోస్టులతో ఉన్నాయి. 100కు 100 120 లోపే మనకు 3-4 జిల్లాలకు ఉన్నాయి. తర్వాత 200 300 అలా కొన్ని జిల్లాలు ఉన్నాయి. అంటే ఓవరాల్గా 4-5 జిల్లాలకే ఒక మంచి స్కోర్స్ కనిపిస్తున్నాయి, మీరు మంచి పోస్టుల సంఖ్య కనిపిస్తుంది. మిగతా జిల్లాలతో మనకు చాలా తక్కువ పోస్టులు ఉండడం వల్ల అక్కడ ఎందుకు నష్టపోయారు అనేది కూడా మీకు క్లియర్గా చెప్తా. బట్ అప్కమింగ్లో అయితే పక్కాగా tet notification ఉంటుంది. దానికి సంబంధించినటువంటి క్లాసెస్, ఎగ్జామ్స్ మనకు సెప్టెంబర్ 5th నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మన MVR online exams పరంగా, టెట్ పరంగా క్లాసెస్, ఎగ్జామ్స్ అనేటివి సెప్టెంబర్ 5th నుంచి స్టార్ట్ అవుతుంది. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మిస్ చేసుకోవద్దు. మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు సెప్టెంబర్ 1న దీని గురించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా. మరి ఇక్కడ ఈ DSCలో ఎస్పెషల్లీ మనకు జరిగినటువంటి నష్టాల పరంగా అబ్జర్వ్ చేస్తే డిస్టిక్ వైజ్ క్వశ్చన్ పేపర్ అయితే బాగుండేది. ఇది 100% అందరూ ఒప్పుకోవాల్సిందే ఫ్రెండ్స్. ఇంకా సెలెక్ట్ అయిన వాళ్ళు అయితే ఓకే, పాజిటివ్గా ఉంటారు కాబట్టి మనం ఏం చెప్పనీకి లేదు. So district wise question paper అయితే ఎవరికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా సజావుగా ఇంకా ఆస్పిరెంట్స్ అందరూ 100% సాటిస్ఫై అయ్యే విధంగా ఈ DSC అనేది జరిగిందని చెప్పుకునేవాళ్ళు. ఓకేనా? 2025 DSC ఇప్పుడు 100% సాటిస్ఫై కాలా కొందరు. సో 100% సాటిస్ఫై ఎప్పుడయ్యే వాళ్ళు అంటే ప్రతి జిల్లాకు ఒక క్వశ్చన్ పేపర్ పెట్టింటే, గవర్నమెంట్ ఒక మంచి ఆలోచనతో ప్రతి జిల్లాకు ఒక క్వశ్చన్ పేపర్ పెట్టింటే 100% అయితే అందరూ సాటిస్ఫై అయ్యే వాళ్ళు, 100% పర్ఫెక్ట్ DSC 2025 అని గర్వంగా చెప్పుకునే వాళ్ళు ఫ్రెండ్స్. ఎందుకు మరి మొత్తము 10 షిఫ్ట్లు జరిగినాయి. ఈ 10 షిఫ్ట్లలో మేజర్గా నార్మలైజేషన్ చాలా ఎఫెక్ట్ కొట్టింది. సో క్వశ్చన్ పేపర్స్ కష్టం ఈజీ అని అంటున్నారు కదా, నేను అన్ని క్వశ్చన్ పేపర్స్ చూసాము. ఓకేనా? సో ఒక క్వశ్చన్ పేపర్కి మ్యాథ్స్ కష్టంగా ఉంటే మ్యాథ్స్ ఆల్మోస్ట్ 10 సెక్షన్లకి ఈజీగానే ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? ఎందుకంటే నా సబ్జెక్టే మ్యాథ్స్ కాబట్టి మ్యాథ్స్ ఆల్మోస్ట్ 1-2 ప్రాబ్లమ్స్ అటు ఇటు ఉండొచ్చేమో కానివ్వండి, 10 షిఫ్ట్ల పరంగా ఎస్జిటి పరంగా 10 షిఫ్ట్ల పరంగా మ్యాథ్స్ క్వశ్చన్ పేపర్ అయితే కష్టంగా లేదు. సో కొన్ని క్వశ్చన్ పేపర్లకి ఈజీగా ఉంది. సో ఈజీ కష్టం అనేది కాదు. ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్ ఇంట్రెస్ట్ తీసుకున్నాం అనుకోండి, simple interest formula question paper అడిగితే ఈజీగానే ఇస్తారు. ఆ ఫార్ములాని బేస్ చేసుకొని ఆ ప్రిన్సిపల్ ఇచ్చి, టైం పీరియడ్ ఇచ్చి, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇచ్చి అమౌంట్ కనుక్కోమంటే అది ఒక కష్టం అంటావు. సో అది కష్టం అని కాదు అక్కడ. సో సింపుల్ ఇంట్రెస్ట్ నేర్చుకునేటప్పుడు మొత్తం నేర్చుకుంటాం కాబట్టి మొత్తం ఆ ఫార్ములాని బేస్ చేసుకుని ఏది ఇచ్చినా కన్వర్షన్స్ పరంగా నేర్చుకుంటారు కాబట్టి అలా మనం క్యాలిక్యులేట్ చేస్తే, అలా కంటెంట్ పరంగా క్యాలిక్యులేట్ చేస్తే మ్యాథ్స్ 16 బిట్లు ఈజీగా చేయొచ్చు. మహా అయితే ఒక 2 ప్రాబ్లమ్స్ కొంచెం అటు ఇటు ఇండైరెక్ట్గా చెప్పుకోవచ్చు, కానీ మ్యాథ్స్ పరంగా కష్టం లేదు. సో చాలా వరకు కొన్నింటికి సైకాలజీ పరంగా కొంచెం అవుట్ ఆఫ్ అని అట్లా ఇట్లా కొంచెం సైకాలజీ పరంగా, కొందరికి మెథడ్స్ పరంగా చాలా దెబ్బ కొట్టింది. అంటే ఓవరాల్గా అన్ని క్వశ్చన్ పేపర్స్ లేకల్లా కొన్ని క్వశ్చన్ పేపర్స్లో డైరెక్ట్గా మెథడ్స్ ఇస్తే కొన్ని క్వశ్చన్ పేపర్స్లో ఇండైరెక్ట్గా మెథడ్స్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఓవరాల్గా మెథడ్స్ పరంగా మాత్రమే క్వశ్చన్ పేపర్స్ కొంచెం అలా ఇలా ఉన్నాయి. మిగతా పరంగా క్వశ్చన్ పేపర్స్ ఏవి కష్టంగా అయితే లేవు. జీకే కరెంట్ అఫైర్స్ అంటామా, అది ఎవ్వరికి కష్టమని కాదు, ఎవ్వరికి ఈజీ అని కాదు. సో జీకే కరెంట్ అఫైర్స్ మనం కన్సిడర్ చేయడానికి ఆస్కారమే లేదు. సో పై అందరికీ కామన్ గా ఇచ్చారు. ప్లస్ తెలుగు మనం చెప్పడానికి లేదు, తెలుగు కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, ఈవెన్ సైన్స్ సోషల్ పరంగా అయితే టెక్స్ట్ బుక్ను కాదని బయటికి అయితే వెళ్ళలేదు. సో టెక్స్ట్ బుక్ను కాదని బయటికి వెళ్ళినప్పుడు క్వశ్చన్ పేపర్ కష్టము ఈజీ అని మనం చెప్పడానికే లేదు. ఎందుకంటే సిలబస్ లో ఉండేటువంటి కంటెంటే ఇచ్చారు. సో సిలబస్ లో ఉండేటువంటి కంటెంట్ ఇచ్చినప్పుడు ఆ క్వశ్చన్ పేపర్ కష్టము, ఆ క్వశ్చన్ పేపర్ ఈజీ అని ఎవ్వరు జడ్జిమెంట్ అయితే చేయకూడదు. సో దానివల్ల నార్మలైజేషన్ లో ఎస్పెషల్లీ తక్కువ జిల్లా పోస్టులు, I mean పోస్టుల సంఖ్య ఏ జిల్లాకైతే తక్కువగా ఉందో వాళ్ళు 100% నష్టపోయారు ఫ్రెండ్స్, 100% నష్టపోయారు. అంటే అందరూ అని కాదు, కొందరు 100% నష్టపోయారని మాత్రం క్లియర్గా అయితే చెప్పగలను. ఎందుకంటే కొన్ని జిల్లాకు లైక్ ప్రకాశం తీసుకున్నాం అనుకోండి, ఆల్మోస్ట్ ప్రతి కేటగిరీకి 80+ కట్ ఆఫ్ పోయింది, 80+ కట్ ఆఫ్ పోయింది. సో కొందరికి 76 వచ్చి, కొందరికి అదే చెప్పాను లాస్ట్ టైం కూడా చెప్పాను, కొందరికి 78, కొందరికి 75 ఆ రేంజ్ లో ఉన్నా కానివ్వండి, కొన్ని సెక్షన్లకి తగ్గాయి కూడా ఫ్రెండ్స్ మార్క్స్.
విత్ ప్రూఫ్స్ తో ఉన్నాయి. I mean మీకు కూడా తెలుసు. సో నార్మలైజేషన్ లో చాలా మందికి మార్క్స్ తగ్గాయి. సో చాలా మందికి మార్క్స్ తగ్గాయి. ఈవెన్ ఎక్కువ మార్కులకు వచ్చిన వాళ్ళు తగ్గాయి, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి కూడా తగ్గాయి. ఈవెన్ పెరగడము ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఇంకా ఎక్కువ పెరిగాయి, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఇంకా తక్కువ పెరిగాయి. అంటే అక్కడ కొంచెం వేరియేషన్ అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇదే ఇద్దరు స్కోర్ అనుకోండి, ఒకే డిస్టిక్ ఒకే కేటగిరీ బేస్ చేసుకొని ఇద్దరు యొక్క స్కోర్స్ గా మనం తీసుకుంటే కొందరికి హాఫ్ మార్క్ కూడా పెరిగింది, కొందరికి 1 మార్క్స్ కూడా యాడ్ అయ్యాయి, కొందరికి నెగిటివ్ I mean normalization లో తగ్గడం కూడా జరిగింది. సో వీరికి హాఫ్ మార్క్ పెరిగి వీళ్లకు 4-5 మార్క్స్ కూడా పెరిగాయి, కొందరికి 5 మార్క్స్ కూడా పెరిగాయి. ఇలా 5 మార్క్స్ పెరగడం వల్ల చాలా చాలా వ్యత్యాసం అయితే స్పష్టంగా కనిపించింది. సో 78.05 ఆడా 80 మార్క్స్ ఆడా, సో వేరియేషన్ 1.5 హండ్రెడ్స్ లో ర్యాంక్స్ అన్ని తారుమారైనాయి. అంటే ఆ నార్మలైజేషన్ అనేది ఎవరికి బాగా ఎఫెక్ట్ కొట్టింది అంటే తక్కువ పోస్ట్లో ఉన్న వాళ్ళకు చాలా చాలా ఎఫెక్ట్ కొట్టింది. సో మరి ఒకే సెక్షన్ లో రాసిన వాళ్ళకు కూడా ఎఫెక్ట్ కొట్టిందా అంటే 100% ఎఫెక్ట్ కొట్టింది. సో ఎందుకంటే చాలా మంది ఆస్పిరెంట్స్ యొక్క స్కోర్ కార్డ్స్ అబ్జర్వ్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఒకే షిఫ్ట్ లోనే I mean particular 18th morning రాశారనుకోండి, లేదా జూలై 2nd రాశారనుకోండి, లేదా 13th జూన్లోనే రాశారనుకోండి, లేదా 17th రాశారనుకోండి, ఏ సెక్షన్ అయినా కానివ్వండి, ఒకే సెక్షన్లో రాసినటువంటి ఆస్పిరెంట్స్ మార్క్స్ కూడా ఒకరికి ఎక్కువ పెరిగాయి, ఒకరికి తక్కువ పెరిగాయి, ఒకరికి తగ్గాయి కూడా. మరి తగ్గిన ఎవరికి అంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకే తగ్గినాయి. ఏది 45లు 50లు అలా ఉన్న వాళ్ళకే తగ్గాయి. సో 80లు 75లు 80లు వచ్చాయో వాళ్ళకి ఎక్కువ పెరిగాయి ఫ్రెండ్స్. సో క్వశ్చన్ పేపర్ కష్టము అంటే క్వశ్చన్ పేపర్ ఇంకా 80 మార్క్స్ వచ్చిన వాడికి క్వశ్చన్ పేపర్ ఈజీ అది చెప్పాలంటే, అవునా? మన లెక్క ప్రకారము ఒక ఆస్పిరెంట్కి 80 మార్క్స్ టెట్ ప్లస్ DSC పరంగా 80 మార్క్స్ వచ్చాయనుకోండి, తను DSC లో మంచి స్కోరే చేసింటాడు, I mean 60 ప్లస్లోనే చేసింటాడు. సో 40 ప్లస్ వచ్చిన వాడికి క్వశ్చన్ పేపర్ కష్టమా, 60 మార్క్స్ వచ్చిన వాడికి క్వశ్చన్ పేపర్ కష్టమా? 40 ప్లస్ వచ్చిన వాడికి కష్టం. అంటే వీళ్ళకి ఇంకొంచెం యాడ్ కావాలి ఎక్కువగా. 80 ప్లస్ వచ్చిన వాళ్ళకి, I mean 65లో 70లో వచ్చిన వాళ్ళకు DSC లో, అంటే I mean TET marks కాకుండా 65 అలా వచ్చిన వాళ్ళకి వాళ్ళ క్వశ్చన్ పేపర్ ఈజీయే కాబట్టి 80కి 65 దాకా స్కోర్ చేయగలిగారు. I mean టోటల్గా 80 స్కోర్ చేయగలిగారు. సో వాళ్ళ క్వశ్చన్ పేపర్ ఈజీగా ఉంటేనే స్కోర్ చేయగలిగారు. అలా జరగలేదు నార్మలైజేషన్లో. సో 50లు అంటే టెట్ DSC పరంగా మొత్తం మీద కంపేర్ చేస్తే 50లు 55 వాళ్ళకే తక్కువ మార్కులు పెరిగి ఒకే షిఫ్ట్లోనే ఎక్కువ మార్కులు వచ్చింటే చూడండి వాళ్ళకి కొంచెం బెటర్గా పెరిగాయి. అలా పెరగడం వల్ల వాళ్ళు ఇంకా బెటర్ పొజిషన్లోకి వెళ్ళిపోయి వాళ్ళు ఈజీగా జాబ్స్ అయితే కొట్టేశారు. I mean ఒకే సెక్షన్లో కూడా ఇలా ప్రాసెస్ జరిగింది. ఒకే సెక్షన్లోనే అంటే క్వశ్చన్ పేపర్ అందరికీ ఒకటే కదా. క్వశ్చన్ పేపర్ అందరికీ ఒకటే అయినప్పుడు ఒకరికి ఎక్కువ పెరగడము, ఒకరికి తక్కువ పెరగడము, కొందరికి తగ్గడం కూడా జరిగింది. అంటే దీన్ని బేస్ చేసుకొని ఏమన్నా క్వశ్చన్స్ బట్టి క్యాలిక్యులేట్ అయిందా నార్మలైజేషన్ అనేది? అంటే క్వశ్చన్లను బేస్ చేసుకొని కూడా, అంటే ఈజీ క్వశ్చను ఇది తప్పు చేశారా, లేదా ఇది కష్టమైన క్వశ్చను, ఇది తప్పు చేశారా, దాన్ని బేస్ చేసుకుని కూడా నార్మలైజేషన్ జరిగిందని మనకి ఇక్కడ క్వశ్చన్ మార్క్ అయితే ఏర్పడుతుంది. ఎందుకంటే మనకు అది తెలియని ప్రాసెస్ కాబట్టి. సో అది తెలియని ప్రాసెస్. సో గవర్నమెంట్ క్యాలిక్యులేట్ చేసినటువంటి ఒక తెలియని ప్రాసెస్ కాబట్టి ఎలా పెరిగింటాయి, ఎలా తగ్గింటాయి అనేది మనకైతే తెలియదు. ఓకే, షిఫ్ట్లు షిఫ్ట్లు వేరియేషన్ బేస్ చేసుకొని ఒకరి 3 మార్కులు ఒకరికి 2 మార్కులు అంటే ఓకే, సో అది ఎలా జరిగింటుందో తెలియదు. బట్ ఒకే షిఫ్ట్లో కూడా కొందరికి ఎక్కువ పెరగడము, కొందరికి తక్కువ పెరగడము, కొందరికి తగ్గడము, ఇలా కూడా జరిగేసరికి చాలా మంది కొంచెం నష్టపోవడం అయితే జరిగింది. సో ఏది ఏమైనా కానివ్వండి, గవర్నమెంట్ ఇచ్చినటువంటి రిజల్ట్స్ని మనం యాక్సెప్ట్ అయితే చేయాల్సిందే. బట్ ఎక్కువగా సఫర్ అయింది మాత్రము తక్కువ పోస్టులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఎక్కువ సఫర్ అయ్యారు. అదేవిధంగా బార్డర్లో వచ్చాయంటే చూడండి, I mean cut off 76 పోయింది అనుకోండి, 75 మార్క్స్ వచ్చింటాయి చూడండి, వాళ్ళకి ఆ నార్మలైజేషన్లోనే ఇన్ కేస్ పెరగకుంటే వాళ్ళు అక్కడే సఫర్ అయ్యి ఉండేవాళ్ళు. ఈవెన్ నాకు తెలిసినటువంటి చాలా మంది ఉన్నారు. సో ఈవెన్ మన దగ్గర తీసుకున్న వాళ్ళలోనే I think ప్రకాశం జిల్లా కందుకూరు అమ్మాయికి, ఒక అమ్మాయికి మన దగ్గర రాసిన అమ్మాయికి 81.76 సంథింగ్ ఎంతనో ఉంది. అమ్మాయికి నార్మలైజేషన్ వల్ల హాఫ్ మార్క్ పెరిగింది, అంటే ఓవరాల్గా 70, అదే 81.2 సంథింగ్ వచ్చేసింది. సో అదే షిఫ్ట్లో రాసిన వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్కి 3 మార్కులు పెరిగాయంట, 3 మార్కులు పెరిగాయంట. ఇన్ కేస్ ఈఎంఐ కూడా ఒక 3-4 మార్కులుగా నార్మలైజేషన్లో పెరిగింటే 85, 86 దాకా వచ్చేది, 84, 85 దాకా వచ్చేది, వాళ్ళ రిజర్వేషన్లో ఈజీగా జాబ్ వచ్చేది. అంటే కొన్ని జిల్లాల్లో 80+ మార్క్స్ వచ్చినా కానీ జాబ్ రానటువంటి పరిస్థితుల్లో కొందరు ఆస్పిరెంట్స్ ఉన్నారు. అంటే ఇంకా నెక్స్ట్ స్టెప్లో మీరు ఏ విధంగా ప్రిపేర్ కావాలి, నెక్స్ట్ స్టెప్ చాలా వరకు అయితే ఈ నార్మలైజేషన్ ఆల్రెడీ నెగిటివ్ ఏర్పడింది కాబట్టి గవర్నమెంట్ అయితే ఇంకా నిర్ణయం అయితే మంచి నిర్ణయం తీసుకుంటుందని అయితే మనం ఊహించుకోవచ్చు. ఎందుకంటే ఈ నార్మలైజేషన్ వల్ల చాలా వరకు నెగిటివ్ కొంచెం ఏర్పడింది, 100% అని కాదు. సో కొంచెం అంటే ఎవరికైతే ఎక్కువ మార్కులు వచ్చి వాళ్ళకు పెరగకుండా మిగతా వాళ్ళకు పెరిగినప్పుడు జాబ్ నష్టపోయిన వాళ్ళకి, ఆ మార్జిన్లో ఉన్న వాళ్ళు జాబ్ నష్టపోయిన వాళ్ళు కొంచెం అయితే డిసప్పాయింట్మెంట్ ఉన్నారు. ఎందుకంటే 10 షిఫ్ట్లలో ఎగ్జామ్ జరగడం వల్ల. సో ఇది కొంచెం అయితే డిసప్పాయింట్ అయితే చాలా మంది ఆస్పిరెంట్స్ లో కలిగించింది. సో దీనివల్ల నెక్స్ట్ DSC అయితే లోకేష్ గారు ప్రతిసారి చెప్తూనే ఉన్నారు, ప్రతి ఏటా DSC అని. I mean Chandrababu Naidu గారు కూడా చాలాసార్లు చెప్పారు ఇక నుంచి ప్రతి ఏటా DSC అని. సో 100% అయితే 2026లో అయితే DSC ఉండడానికి ఆస్కారం ఉంది. దానికన్నా ముందైతే టెట్ 100% ఉంటుంది. సో టెట్లో స్కోర్ తక్కువ ఉన్న వాళ్ళు, లేదా కొత్తగా టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి వారు, I mean TET అంతకుముందు రాసి క్వాలిఫై కాని వాళ్ళు, టెట్లో తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు ఇప్పుడు ప్రెసెంట్ అయితే టెట్ మీద ఫోకస్ చేయండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. సో ఈ DSC లో మీకు అర్థమై ఉంటుంది, 0.0001 మార్కు వేరియేషన్తో కూడా కట్ ఆఫ్లో జాబ్ నష్టపోయిన వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. ఇది 100% వాస్తవము. ఈవెన్ ఒక్క మార్కులోనే కొన్ని వందల ర్యాంకుల వేరియేషన్స్, అదే చెప్పేది నార్మలైజేషన్ ఎఫెక్ట్ కొట్టింది అనేది. అంటే ఒక్క మార్కులోనే కొన్ని వందల ర్యాంకులు చేంజ్ అయ్యాయి. సో ఎగ్జాంపుల్ మీకు ఆల్రెడీ ఫైనల్ కీ అనేది మనకు వెబ్సైట్లో ఉంది కాబట్టి చెక్ చేసుకోవచ్చు. ఒక కర్నూలు జిల్లా తీసుకున్నాం అనుకోండి, సో 80 పాయింట్, నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, 80.00001 అంటే పాయింట్ తర్వాత 5 డిజిట్స్ పరంగా రిజల్ట్ ఇచ్చారు కాబట్టి అదే 80.99999 అంటే వేరియేషన్ ఎంత ఉందో మీకు స్పష్టంగా అర్థమైంటుంది. ఎన్ని మార్క్స్ వేరియేషన్ ఉంది? 1 మార్క్. ఆ 1 మార్క్ లో మధ్యలో ఎంతమంది ఆస్పిరెంట్స్ ఉంటారో మనం గెస్ట్ చేయొచ్చా? 10 మంది ఉండొచ్చా? 20 మంది ఉండొచ్చా? లేదా 50 మంది, లేదా 70 మంది, లేదా 100 మంది, లేదా 150 మహా అయితే? ఇవన్నీ కాదు. మధ్యలో ఎంతమంది ఉన్నారంటే 165 మంది ఉన్నారు. 165 మంది అంటే కర్నూలు జిల్లాలో 80+ వచ్చిన వాళ్ళే 864, 865 మంది ఉన్నారు. నియర్లీ అప్రాక్సిమేట్గా 860+ ఉన్నారు 80+ వచ్చిన వాళ్ళు. ఒక కర్నూలే కాదు, మిగతా జిల్లాలో కూడా అలాగే ఉన్నారు 80+ వచ్చిన వాళ్ళు. సో అంటే ఒక షిఫ్ట్లో ఎక్కువ పెరగడం వల్ల 76 నుండి 80కి వెళ్ళిపోయారు. సో 78 ఉన్న వాళ్ళు 83కి వెళ్ళిపోయారు. సో 85 ఉన్న వాళ్ళు 90కి వెళ్ళిపోయారు. సో 90 వచ్చిన వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ప్రతి జిల్లాలో 15 నుంచి 20 మంది వరకు అయితే ఖచ్చితంగా ఉన్నారు. 10 నుంచి 20 వరకు 90+ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో కొంచెం నార్మలైజేషన్లు పెరగడం వల్ల సో ఆ ఎఫెక్ట్ అనేది అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో నెక్స్ట్ సార్ అయితే అది ఉండదు కాబట్టి, సో ఉండొచ్చు ఉండకపోవచ్చు మనకు తెలియదు, బట్ కొంచెం వ్యతిరేకత అయితే స్పష్టంగా ఉంది కాబట్టి నార్మలైజేషన్ పరంగా నెక్స్ట్ సారి గవర్నమెంట్ అయితే పర్ఫెక్ట్గా అయితే ఫాలో అవుతారు. సో అది మనం అయితే వెయిట్ చేయాల్సిందే. ఎనీహౌ, సో నెక్స్ట్ DSC 1 ఇయర్లోపు రావాలి అంటే దానికి ముందే ఖచ్చితంగా టెట్ ఉంటుంది. సో టెట్ మీద కొంచెం ఫోకస్ అవ్వండి, ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి అని చెప్పడం లేదు. సో మీరు ఖచ్చితంగా టీచర్ జాబ్లో ఖచ్చితంగా సెటిల్ కావాలి అనుకుంటే, నేను ఖచ్చితంగా టీచర్ జాబ్లో కొంచెం లేట్ అయినా పర్లేదు టీచర్ జాబ్ సాధించాలి అనుకుంటే మాత్రము ఫస్ట్ టెట్ మీద అయితే ఫోకస్ చేయండి. టెట్లో మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు, I mean 135, 140లు వచ్చిన వాళ్ళు అయితే కొంచెం DSC మీద ఇప్పటి నుంచి అయినా కానీ శ్రద్ధ అయితే వహించండి. ఈ DSC మాత్రం రికార్డ్ ఫ్రెండ్స్, ఎందుకంటే చాలామంది ఈవెన్ ఫ్యామిలీస్ని వదిలి కూడా, ఈవెన్ అమ్మాయిలు ఎస్పెషల్లీ మ్యారీడ్ ఉమెన్స్, ఎస్పెషల్లీ మ్యారీడ్ ఉమెన్స్కి మనం హ్యాండ్స్ ఆఫ్ చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో ద్వారా వారందరికీ హ్యాండ్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈవెన్ చిన్న చిన్న పిల్లల్ని వదిలిపెట్టి కూడా, ఫ్యామిలీస్ని వదిలిపెట్టి కోచింగ్లోకి వెళ్ళి ఫ్యామిలీస్ని వదిలిపెట్టి ఎక్కడో రూమ్లలో ఉండి, సో ఫ్యామిలీస్ పిల్లల్ని వదిలిపెట్టి చిన్న చిన్న పిల్లల్ని కూడా వదిలిపెట్టేసి హాస్టల్స్లో ఉండి కూడా ప్రిపేర్ అయ్యి సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళ యొక్క హార్డ్ వర్క్ అని చెప్పాలి మనం ఇక్కడ, వాళ్ళ యొక్క హార్డ్ వర్క్. సో వాళ్ళకి జాబ్ వచ్చింది అంటే 100% వాళ్ళ యొక్క కష్టమని 100% మనము వాళ్ళని గర్వించాల్సిందే, 100%. ఈవెన్ అబ్బాయిలు కూడా, ఎందుకంటే DSC notification గత 5 సంవత్సరాల నుంచి ఊరించుకుంటూ వచ్చిన నోటిఫికేషన్ కాబట్టి ఇంట్లో వాళ్ళు ఏం చెప్పాలో, ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాల. కొందరైతే జాబులు మానేశారు, అదిగో DSC, ఇదిగో DSC అంటాం కాబట్టి జాబులు మానేశారు. ఫైనాన్షియల్ పరంగా అబ్బాయిలు ఇంట్లో ఉండలేరు కదా బీఎడ్ అయిపోయిన వాళ్ళు. సో ఫైనాన్షియల్ పరంగా సో ఇంట్లో ప్రాబ్లమ్స్ అనేది ఎక్కడో హాస్టల్స్లోకి వెళ్ళి, రూమ్లలోకి వెళ్ళి అదిగో DSC ఇదిగో DSC అని సంవత్సరాలు సంవత్సరాల పాటు రూమ్లలో ఉండి హాస్టల్స్లో ఉండి సో చదువుకున్నారు. కాబట్టి ఈ DSC లో జాబ్ వచ్చిన వాళ్ళు కొంచెం హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకి మాత్రము మనం హ్యాండ్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళ యొక్క శ్రమ 1-2 రోజులు కాదు. మీరు అనుకోవచ్చు చాలా మంది వీడియోస్ నాకు ఈసారి జాబ్ రాలేదని, ఏదో 2 నెలలు 3 నెలలు చదివినంత మాత్రాన జాబ్ రాలేదని నువ్వే డిసప్పాయింట్ అయితే, నెలల నుంచి సంవత్సరాల నుంచి ఫ్యామిలీస్ని వదిలిపెట్టి రూమ్లలో ఉండి హాస్టల్స్లో ఉండి చదువుకున్న వాళ్ళ యొక్క ఫీలింగ్స్ ఏ విధంగా ఉంటే ఒక్కసారి ఊహించుకోండి. సో చాలా మంది ఆస్పిరెంట్స్ సార్ నాకు DSC మిస్ అయింది sir, so on so on reasons చెప్తారు. ఏదో నోటిఫికేషన్ వచ్చినప్పుడు చదివింటారు, లేదా అంతకుముందు చదివింటారు, లేదా కంటిన్యూషన్ ప్రిపరేషన్ పర్ఫెక్ట్గా ఉండదు, ప్లానింగ్ పర్ఫెక్ట్గా ఉండదు, షెడ్యూల్స్ పర్ఫెక్ట్గా ఉండవు, ఎగ్జామ్స్ ఫాలో అయ్యిండరు, సరిగా ప్రిపరేషన్ ప్లానింగ్ ఉండదు. సో నెగిటివ్స్ అన్ని మీ దగ్గరే పెట్టుకోవచ్చు. నెగిటివ్స్ అన్ని I mean failure schedules అన్ని మీ దగ్గరే ఉన్నప్పుడు మనము జాబ్ రాలేదని నిరుత్సాహపడితే ఎలా? నెల 2 నెలలు చదివినంత మాత్రమే జాబ్ రాదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఉండేటువంటి కాంపిటీషన్ పరంగా కొంచెం ప్రిపరేషన్ ప్లానింగ్ అనేది 100% ఉండాలి. నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలి, ఎగ్జామ్స్ రాయడం అలవాటు చేసుకోవాలి. ఏది ఏమైనా కానివ్వండి ఓపిక, పేషెన్సీ ఉండాలి. సో పేషెన్సీ లేకుండా జాబ్ సాధించడం అనేది చాలా చాలా కష్టము. సో అప్కమింగ్లో కానివ్వండి, సో మీరు సక్సెస్ 100% కావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఎవరు ఫెయిల్యూర్ అయ్యామని మాత్రం అనుకోవద్దు, ఇదొక స్టెప్ అనమాట. నెక్స్ట్ సక్సెస్కి ఇదొక స్టెప్గా భావించాలి. అలా అనుకుంటేనే మనం ముందుకు వెళ్ళగలము. సో రాలేదు అని నిరుత్సాహపడుతూ ఉంటే మన స్టెప్ ముందుకెళ్ళదు, I mean మన అడుగు ముందుకెళ్ళదు. అడుగు ముందుకెళ్ళాలి అంటే సో దీన్ని ఇక్కడికి కట్ చేయాలి. బాధ ఉంటుంది, బట్ బాధ ఉండదని కాదు. సో అక్కడికి దాన్ని కట్ చేసి నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండాలి, నెక్స్ట్ ప్లానింగ్స్ ఏ విధంగా ఉండాలనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తే ఖచ్చితంగా మీరు కూడా సక్సెస్ అయితే అవుతారు. Wish you all the best. Thank you.